మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని లోటస్ స్కూల్ ప్రిన్సిపల్ బగ్గని శేష్ కుమార్ మాట్లాడుతూ బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మేడం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని లోటస్ పాఠశాలలో ఈరోజు ముందస్తు బతుకమ్మ వేడుకలను జరుపుకోవడం జరిగింది. పాఠశాలలో ప్రతి పండుగను సెలబ్రేషన్ చేసుకున్నట్టే ఈరోజు కూడా మన పాఠశాలలో బతుకమ్మను సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. బతుకమ్మను సెలబ్రేషన్ చేసుకోవడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రకృతిలో లభించేటటువంటి పూలను తీసుకొచ్చుకొని ఒక దగ్గర పేర్చి మనం దాన్ని గౌరమ్మగా పూజించడం జరుగుతుంది. అంటే ప్రకృతిని ఆరాధించడం దీని ద్వారా పిల్లలు నేర్చుకుంటారు. అలానే పర్యావరణం పైన అవగాహన కలుగుతుందనే ఉద్దేశంతో పిల్లలకు ఈరోజు మనం సెలబ్రేషన్ చేయడం జరిగింది. అంటే అలానే మన సంస్కృతి సంప్రదాయాలను కూడా తెలియజేయడం, వాళ్ళకు చిన్నతనం నుండే మన సంప్రదాయాలు చెప్పాలి కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఇక్కడ అందరం కలిసి విద్యార్థులు ఎంతో ఆనందంగా మా ఉపాధ్యాయులు అందరు కలిసి చక్కగా రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చుకొని ఈరోజు చాలా ఆనందంగా బతుకమ్మను ఆడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ దసరా సెలవులుకి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి తగిన జాగ్రత్తలతోని వాళ్ళకు మీ పర్యవేక్షణలో ఉంచుకోండి. అలానే తర్వాత వచ్చే ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ ఎగ్జామ్స్ కూడా ఇప్పటి నుండి వాళ్ళని ప్రిపేర్ చేసుకోవడం, అలానే ఈ సెలవుని వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్న రంగం పైన అవగాహన కల్పిస్తూ వారిని ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి కూడా ఈ సెలవుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి తల్లిదండ్రులను కోరుచున్నాను. అందరికీ ముందస్తు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు లోటస్ పాఠశాలలో పిల్లలు, టీచర్స్ అందరం కలిసి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. చాలా చక్కని సంతోషంగా, ఉల్లాసంగా మా పిల్లలు ఈ బతుకమ్మ సెలబ్రేషన్లో పాల్పంచుకోవడం జరిగింది. సో తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. సో సెలవులు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చక్కగా ఆడుకొని, పిల్లలు జాగ్రత్తగా సెలబ్రేషన్ చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని.